రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోతుగల్ గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం మాల ఆధ్వర్యంలో శనివారం రోజున గ్రామ పంచాయతీ ఆవరణలో అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజా యుద్ధ నౌక గద్దరన్న 77వ జయంతిని పురస్కరించుకొని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో గద్దర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ASN 24 TV news, Rajanna Sircilla జిల్లా.
అవార్డులకు మన తెలంగాణ రాష్ట్రం నుంచి మన దళిత ముద్దుబిడ్డ అయినటువంటి గద్దరన్న గారి పేరును కేబినెట్లో ప్రతిపాదన చేసి సెంట్రల్కు పంపినప్పుడు అక్కడ మన కరీంనగర్ ఎంపీ మరియు కేంద్ర మంత్రి గారైనటువంటి బండి సంజయ్ గారు ఏమన్నారంటే, మేము గద్దరుకు ఎందుకు ఇస్తాం పద్మ పురస్కార అవార్డు, గద్దరు ఒక నక్సలేట్ అని లేకపోతే మాలా అని కించపరిచి గద్దరికి ఇచ్చేది కాదంటారు. అదే మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుంచి మందకృష్ణకు సుత పద్మ పురస్కార అవార్డుకు పంపించింది. పంపించినప్పుడు అతనికి సుత ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడలేకపోయింది అంటే, ఇప్పుడు మనం దళితులమైన అందుకేనా, లేకపోతే ఇంకా వేరే రెడ్డిస్ కానీ రావుస్ కానీ కమ్మ కానీ ఇంకా ఎవరి పేరు పెట్టినా కానీ పద్మ అవార్డు ఇవ్వడానికి అతనికి అభ్యంతరం లేదు. కాకపోతే మన వరకు వచ్చే వరకు ఇలాంటి అభ్యంతరాలు ఎందుకు చేస్తుండు అంటే, దళితుడు అనేటోడు పుట్టుకతోనే దళితుడు కాలేదు. అతడు ఒక తల్లి గర్భం నుంచి వచ్చిండు, మనం సుత ఒక తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు దళిత, బీసీ, ఎస్సీ, ఎస్టీ అనేది ఏది వర్గభేదాలు లేవు. ఎందుకంటే ఇది మనం పెట్టుకునేది. దళిత బిడ్డ అయినంత మాత్రాన కాదు, మన తెలంగాణ రాష్ట్రం కోసం నడుం కట్టి ముందుండి అన్ని విధాలుగా కొట్లాడినకు పద్మ పురస్కార అవార్డు ఎందుకు కాదు? అప్పుడు గద్దరు ఎట్లా పనికి వచ్చిండు, ఇప్పుడు గద్దరు పద్మ పురస్కార అవార్డుకు ఎందుకు అనర్హుడని అనవలసిందో కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్ గారు దురహంకారానికి మేము ఇక్కడ నిరసన తెలుపుతూ గద్దర్కి క్షీరాభిషేకం చేస్తున్నాం.
For more updates, subscribe to our channel. Thank you so much.